గత వైసిపి హయాంలో ప్రజా పంపిణీ వ్యవస్థను పూర్తిగా నిర్వీధించే సర్నిస్ సెంట్రల్ ఎమ్ఎల్జే బోండా ఉమా మహేశ్వరరావు ఉన్నారు శనివారం విజయవాడ సింగ్ నగర్ మార్కెట్ రైతు మార్కెట్లో బియ్యం కందిపప్పు ప్రత్యేక కౌంటర్ను ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా ఉమా మాట్లాడుతూ పేదవారికి ఉపశమనం కలిగించే విధంగా కూటమి ప్రభుత్వం రాష్ట్రవ్యాప్తంగా ఉన్న అన్ని రైతు మార్కెట్లలో ఈ కౌంటర్లను ప్రారంభించిందని అన్నారు రైతు బజార్ షాప్లో జరుగుతుంది గవర్నమెంట్ అలాగే కందిపప్పు కూడా నూట అరవై రూపాయలు నూట అరవై రూపాయలు కిలో కందిపప్పు క్వాలిటీ కందిపప్పు కవర్స్లో పెట్టి కిలో ప్యాక్ చేసి అది కూడా ఇవ్వటం జరుగుతుంది ఇది ప్రజలకు ఎంతో సౌకర్యం మొన్ననే మంత్రి నాదండ్ల మనోహర్ గారు తూర్పు నియోజకవర్గంలో రైతు బజార్లో స్టాల్ను ఓపెన్ చేయడం జరిగింది ఇవాళ రాష్ట్రం మొత్తం అన్ని రైతు స్టోర్ బజార్లో కూడా దీన్ని స్టార్స్ని ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది ఇంతే కాకుండా భవిష్యత్తులో రేషన్ డిపోల్లో రేషన్ డిపోల్లో కూడా ఈ నిత్యావసర సరుకులు అయినటువంటి బియ్యంలో రెండు మూడు రకాలు అలాగే కందిపప్పు అలాగే పామాయిలు ఆయిలు ఇంకా మిగిలినటువంటి సరుకులన్నిటిని కూడా పెడతానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రేషన్ డిపోనే సూపర్ మార్కెట్గా చేసాం అన్ని నిత్యావసర సరుకులు అందుబాటులో తీసుకొచ్చాం మళ్ళా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక దాని మీద దృష్టి పెట్టారు గతంలో ఐదేళ్లు ప్రజా పంపిణీ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నెరవేరువైంది ఈరోజు మళ్ళా వాటికి పూర్వ విభాగం వచ్చింది ప్రజలందరూ కూడా ఈ సేవల్ని వినియోగించుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాం క్వాలిటీ కందిపప్పుని క్వాలిటీ బియ్యాన్ని తక్కువ ధరకే రైతు బజార్లో కొనమని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం